హాయ్ హలో, అందరు బాగున్నారా? ఈరోజు మంచి నీళ్ళ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా మంచి నీళ్ళు ఒక టూ అవర్స్ నానబెట్టాలి. కొన్ని ఆనియన్స్, కొన్ని టమాటాలు కట్ చేసి పక్కన ఉంచుకోవాలండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేయాలి. జీలకర్ర వేసి ఇలా కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత జీలకర్ర కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి కొద్దిగా మెల్లగా కలుపుకోవాలండి. అది కొద్దిగా బ్రౌన్ కలర్ రావాలి. వచ్చిన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా మెల్లమెల్లగా వేసుకుంటూ కలపాలండి. మన ఇంట్లో ట్రై చేస్తే ఈజీగానే చేయగలుగుతాం. ఇలానే మీ ఇంట్లో కూడా ప్రిపేర్ చేయండి. చపాతీలో కానీ పూరీలో కానీ బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా కారం వేసి బాగా కలపాలండి. కొద్దిగా గరం మసాలా ఇవి వేసిన తర్వాత బాగా కలపాలండి. బాగా కలిపిన తర్వాత నానబెట్టుకున్న మంచినీళ్ళు ఇప్పుడు ఒకసారి వాష్ చేసి ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు బాగా కలపాలండి. వాటర్ ఏమి వేయద్దు. బాగా కలిపిన తర్వాత ఇప్పుడు నేను ఇప్పుడు కుక్కర్లో చేశాను కాబట్టి ఇప్పుడు మూత పెట్టేస్తాను. ఇప్పుడు మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు పెడతానండి. ఇలాగే మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. పూరీలో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి అయినా సరే ముందు మీ ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. అదే విజిల్స్ వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఫైనల్గా విజిల్స్ అయితే అయిపోయాయి. ఇప్పుడు ఎలా ఉందో చూద్దామండి టేస్ట్. ఫైనల్గా ఇలా ప్రిపేర్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.